ఫిష్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫిష్ అంటే చేపల పులుసు తినటం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఫ్రై కనుక చేసుకుని తిని పప్పుచారు పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. కొంచెం మంచి ముక్కలన్నీ అంటే తల తోక అలాంటివి కాకుండా మధ్య రకంగా ఉన్న ముక్కల్ని మనం పీసెస్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇలా మంచిగా ఉన్నవైతే పొట్ట ముక్కలు అంటారు కదా, మధ్యలోవి ఫిష్కి మధ్యలో ఉన్న పార్ట్ని అయితే కట్ చేయించుకుని తెచ్చుకుంటారు కదా షాప్ నుంచి అయితే. మంచిగా పెట్టుకుని వాష్ చేయండి. నీట్గా వాష్ చేయకపోతే స్మెల్ వస్తాయి అవి. వాష్ చేసి పక్కన పెట్టుకున్నాక కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోండి. కారం తగినంత, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, కొంచెం తినేవాళ్ళైతే కొద్దిగా వేసుకోండి. ధనియాలు, జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి ఆయిల్ అయితే వేసి మొత్తం అంతా అది గ్రేవీని అంతా కలిపేసి పెట్టుకోండి. పక్కనైతే ఫస్ట్ ఈ మీ ఫిషెస్కి మనం పెట్టడానికి ముందుగా ఇదైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బైండింగ్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ. ఈ బైండింగ్ అంతా పెట్టేసి కొంచెం సేపు అయితే మొత్తం అద్దేలాగా మొత్తం అంతటికి పెట్టండి. దీనికైతే మొత్తం అంతటికి పెట్టాలి. ఎక్కడ ఖాళీలు ఉన్నా సరే కొద్దిగా మళ్ళీ ఇలా బైండింగ్ చేయడం వల్ల ఏంటంటే చాలా మంచిగా ఉంటుంది. మనం ఫిష్ని కూడా చాలా బాగా తినగలుగుతాము. ఇలా ఫిషెస్ని అయితే అద్దె అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే అన్ని ఫిషెస్ ముక్కల్ని పెట్టుకోండి మంచిగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ కార్న్ఫ్లోర్ అనేది బైండింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పెట్టేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఎంతసేపు కావాలంటే అంతసేపు మనం పక్కన పెట్టుకున్నామంటే మ్యాగ్నేట్ అవుతుంది. ఉప్పు కారం అవి ఇవి మంచిగా పీల్చుకుంటాయి. మీరు సాల్ట్ చూసుకుని అయితే వేసుకోండి. ఒక పాన్ పెట్టుకుని తర్వాత 1 అవర్ 2 అవర్స్ తర్వాత పాన్ పెట్టుకుని పాన్లో అయితే తగినంత ఆయిల్ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకుని దాంట్లో ఒక్కొక్క ఫిష్ని అయితే జాగ్రత్తగా అయితే పెట్టండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, కొంచెం చూసుకుని మెల్లగా అయితే పెట్టండి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని పెట్టుకుని, అంటే అన్ని పీసెస్ ఒకేసారి బాన్లో అయితే సరిపోవు కదా, కొద్ది కొద్దిగా ఒక 4 పీసులు 5 పీసులు మీకు స్పేస్ని బట్టి మీరు అడ్జస్ట్ చేయండి. మెల్లగా అయితే ఒకవైపు కాలిన తర్వాత మెల్లగా అయితే బ్యాక్ సైడ్కి మళ్ళీ టర్న్ చేసి మళ్ళీ కొంతసేపు చేయండి. ఇలాగా డీప్ ఫ్రై అయ్యేటట్టు, ఎక్కువగా ఫ్రై అయితేనే ఫిష్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం సేపు ఉంచి తీసేసామనుకోండి మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది. చాలామంది ఇష్టపడరు అలా తినడానికి. కొంచెం ఎక్కువసేపే ఉంచండి ఫ్రై అవ్వడానికి.
ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. రైస్ పప్పుచారులోకి అయితే చాలా బాగుంటుందండి. రసం పెట్టుకున్నా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసి మనం కనుక పక్కన పెట్టేసుకుంటే ఒక రోజు కాకపోయినా 2-3 డేస్ అలాగే పక్కన పెట్టుకున్నా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ ఫిష్ ఫ్రై అనేది తీసుకుని మనం రసంలోకి, పప్పుచారులోకి, సాంబార్ పెట్టుకున్నా సరే మనకి యూజ్ అవుతాయి. పక్కన సైడ్ డిష్ కింద పిల్లలు ఫిష్ అదే పులుసు పెట్టామనుకోండి, ఒక్క రోజుకే ఇదైపోతుంది, పాడైపోతుంది. నెక్స్ట్ డేకి మనకి తినాలనిపించదు. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మారం చేయకుండా. ఫిష్ అనేది మన బ్రెయిన్కి కూడా చాలా మంచిదండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి. సీ ఫుడ్ కదా, సీ ఫుడ్ వల్ల చికెను, మటన్ వాటికన్నా సీ ఫుడ్ చాలా హెల్దీ ఫుడ్. ఇంకా అవి అయిపోయినాక అవి తీసి పక్కన పెట్టేసి మిగిలిన వాటిని కూడా వేసి ఇట్లా అయితే ఫ్రై చేసేసుకోవాలి. అన్నిటిని ఒకదాని ఒకటి వేసుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే చూసుకుని వేసుకుని చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలా పులుసు పెట్టేదైతే చాలా ప్రాసెస్ ఉంటుంది. అది కూడా చాలామంది తినని వాళ్ళు కూడా ఉంటారు. అందరూ తినేటట్టుగా ఉంటుంది ఫ్రై అయితే. పిల్లలకి మనం రోజు ఒక పీస్ పెట్టినా కూడా చాలా మంచిది, అంటే ఉన్నన్ని రోజులు అనమాట. ఇలా ఫిష్ ఫ్రైని మంచిగా తీసుకుని పక్కన పెట్టుకుని రసం సాంబార్లోకి మనకి దేనిలోకి కావాలన్నా సరే మనం తీసుకుని అయితే తినొచ్చండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.